Hi friends, welcome to my channel Hariprasad Harivillu. చూశారు కదా మెంతికూర, మైక్రోగ్రీన్స్, అలాగే మొక్కకి మల్చింగ్. ఈ విధంగా మెంతుల్ని మనం ఈజీగా గ్రో చేసుకోవచ్చండి. ఏంటంటే మనం మెంతుల్ని ఒక గుడ్డలో కానీ లేదా ఒక నీటిలో కానీ వేసి నానబెట్టి ఒక 1 డే 2 డేస్ ఉంచుకుంటే చిన్న మొలక కనిపిస్తుందండి. ఈ విధంగా అది వేస్తే మనకి విత్ఇన్ 5 డేస్ 6 డేస్లో చక్కగా మొక్క వస్తుంది. అది 3 ఆకులు తొడిగిందంటే చాలండి, మైక్రోగ్రీన్స్ కింద మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు. చక్కగా లేస్తుంది. అలాగే ఒక మొక్క ఉందండి చూడండి, మల్బరీ. దీనికి మనం ఈ చుట్టూ వేసుకున్నాం, దీనికి మల్చింగ్ కూడా అవుతుంది. అంటే ఎండకి అది కూడా కాపు కాస్తుంది, చక్కగా అవుతుందండి. ఇక్కడ వేసుకున్నాం ఒక మొక్కలో, వేరే కూడా వేసుకున్నాం, అది కూడా మీకు చూపిస్తానండి. ఇది 3 ఆకులు వచ్చిన తర్వాత మనం కట్ చేసుకుని దాన్ని యూజ్ చేసుకుంటే చాలా చాలా మంచిదండి.
మధుమేహంతో పాటు ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.